వాలీబాల్ గ్రామ పంచాయతీ మా మునిపంపుల పాలకవర్గం, ఇక్కడ సర్పంచ్, వీళ్ళందరూ కూడా వార్డు మెంబర్సు, తర్వాత ఉప సర్పంచ్, వీళ్ళందరూ వాలీబాల్ టోర్నమెంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా గ్రౌండ్, ఇలా చాలామంది చూడడానికి వచ్చిన వాళ్ళు. తర్వాత ఇక్కడ యూత్ పిల్లలతోటి వీళ్ళందరూ పరిచయ కార్యక్రమం జరుగుతుంది. మా గ్రామంలో అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఉన్నారు. మరి పాలకవర్గం ఇలానే కలిసి మరి గ్రామాభివృద్ధిలో పాటు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్పంచ్ వెంకటేష్ గారు, అసలే మా గ్రామం సర్పంచ్ ఎన్నిక కానీ దేశానికి ఆదర్శంగా ఉంటుంది.
గ్రామంలో జరుగుతున్నటువంటి సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి గ్రామీణ స్థాయి వాలీబాల్ క్రీడోత్సవాలలో పాలకవర్గంగా మేము కూడా ఒక టీము ఇచ్చి ఈరోజు వాలీబాల్ ఆడడం జరుగుతూ ఉంది. సర్పంచ్గా నేను బొడ్డుపల్లి వెంకటేశం, మా ఉప సర్పంచి క్రాంతి కుమార్, అదేవిధంగా మా మూడో వార్డు మెంబరు మేకల రాములు గారు, రెండో వార్డు మెంబరు యాదాస్ లక్ష్మణ్ కుమార్ గారు, 10వ వార్డు మెంబరు కట్ట అరుణ్ కుమార్ గారు, 5వ వార్డు మెంబరు గంటపాక శ్రీనువారు, 9వ వార్డు మెంబరు మేకల జలంధర్ గారు. మొత్తం టీమ్గా ఉన్నటువంటి పాలక వర్గంలో కూడా యంగ్ స్టార్స్, అదేవిధంగా వాలీబాల్ గతంలో వాలీబాల్ ఆడినటువంటి క్రీడాకారులమే ఈరోజు మేము కూడా తలపడతా ఉన్నాం. ఖచ్చితంగా ప్రైజ్ కొడతాము. వచ్చేటటువంటి ప్రైజ్లో కూడా ఒకవేళ మాకు ప్రైజ్ వస్తే పాఠశాలకు సంబంధించినటువంటి 10th class విద్యార్థులకు ఏదైతే ట్యూషన్ చెప్తా ఉన్నారో వాళ్ళకి స్నాక్స్ మేము మా పాలకవర్గంగా బహుకరణ ఇస్తామని అవతల టీంకి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ ఆల్ the best చెప్తూ.
మీ గ్రామంలో క్రీడా సంబంధించి ఇంకేమైనా విషయాలు?
ఈ గ్రామంలో ఆటలే ఉద్యోగాలు సాధించి పెట్టిన ఈ పాఠశాలకు, ఈ గ్రౌండ్కు చాలామంది వందలాది మంది ఉద్యోగస్తులు రుణపడి ఉండాలి.
ప్రత్యేక విశేషాలు?
ఈరోజు ఈ గ్రౌండ్ ద్వారానే చాలామంది కానిస్టేబుల్ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు సాధించారు. కాబట్టి ఈ వారసత్వాన్ని ఉన్న గ్రామంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా కాపాడుతూ ఉన్నాయి. ఆ కాపాడడంలో భాగంగానే ఈరోజు జాతీయ స్థాయిలో అనేక నైపుణ్యాలు కలిగినటువంటి మెరికల్ లాంటి క్రీడాకారులను కూడా ఈ గ్రౌండ్ తయారు చేసింది. ఈ గ్రౌండ్లో కూడా ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా అనేక మంది వందలాది మంది క్రీడాకారులు అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి 300-400 మంది కూడా ప్రతి ఒక్కరు కూడా క్రీడాకారులే, అందరు కూడా తలపడతా ఉన్నారు. కాబట్టి మేము కూడా ఈరోజు తలపడతా ఉన్నాం.
అలాగే ఇక్కడే కాకుండా మళ్ళీ క్రికెట్ టోర్నమెంట్ కూడా ఉన్నది. దాదాపుగా ఇంతకుముందు చాలామంది ఉండేది, ఇప్పటికే ఇంకా చాలామంది కూడా ఉన్నారు. ఇప్పటికీ మరొక వేదిక, మరొక గ్రౌండ్ క్రికెట్ టోర్నమెంట్ నడుస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి చాలామంది యువత ఇప్పుడు అక్కడికి కూడా వెళ్ళడం జరిగింది. దాదాపుగా గ్రామంలోని ప్రతి ఒక్కరు కూడా ఎంతోమంది యువత అలాగే పెద్దలు కూడా వచ్చి ఈ మ్యాచ్లను చూస్తూ ఇక్కడ క్రీడలకు మునిపంపులకు మంచి పేరైతే ఉంది. సరే, వీళ్ళకు అందరికీ ఆల్ the best చెప్తూ గ్రామ పంచాయతీ పాలకవర్గం మరియు మిగతా యువత పిల్లలందరికీ కూడా ఆల్ the best చెప్తూ let's start the game.
Thank you.
Sarpanch లేపాడు, సర్పంచ్ బాల్ అందులోకి వేశాడు. 9వ వార్డు మెంబరు బాల్ని లేపాడు. వావ్, చూడండి, గ్రామ పంచాయతీ పాలకవర్గం సర్పంచ్ బాల్ని పోలే పోలే, very good very good, wow point గ్రామ పంచాయతీ పాలకవర్గం
పాల్గొని ఈ యొక్క టోర్నమెంట్ వాలీబాల్ పోటీల్లో చురుగ్గా ఆల్ పార్టీస్ కూడా చురుగ్గా పాల్గొని ఈ యొక్క ఆట పోటీలను దిగ్విజయం చేస్తున్నారు. కాబట్టి
పాయింట్. మా ఊర్లో వాలీబాల్ టోర్నమెంట్ ప్రతి సంవత్సరం జరుగుతుంటుంది.
ఈ మ్యాచ్ అనంతరం Telugu versus good defence, good defence. Telugu versus
Good shot.
ఈ షాట్ తో మ్యాచ్ ముగించింది.
Sevabharathi team, నేను కూడా ఇక్కడనే వాలీబాల్ నేర్చుకోవడం జరిగింది. నేను థర్డ్ ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడే బాల్ అందియటం, తీసుకురావడము, మళ్ళీ ఇక సాయంత్రం పూట వీళ్ళు ఆడినాక కూర్చున్నాక ఇక నేను చిన్నగా నాకు బాల్ ఇస్తే ప్రాక్టీస్ చేసుకునేవాడిని. అలా ఆడుకుంటూ ఆడుకుంటూ ఎవరో కూడా నేషనల్ లెవెల్లో కూడా పూణేలో కూడా ఆడడం జరిగింది. అట్లా మా గ్రామం నుంచి జాతీయ స్థాయికి ఆడిన వాళ్ళు ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీలు కానీ యువత యువజన సంఘాలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు. తర్వాత మాలాంటి ఎంప్లాయీస్, పోలీసు వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరం కూడా కలిసిమెలిసి ఆడుకుంటాం. ఈ గ్రామమే చైతన్యవంతమైన ఊరు. ఇక్కడి నుంచి వెళ్ళిన వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మంచి మంచి లీడర్లు కూడా ఎదిగిన వ్యక్తులు ఉన్నారు. లేకపోతే అన్ని రంగాలలో కూడా ఈ గ్రామం నుంచి ఎవరైనా కానీ ఈ గ్రామంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా మంచి క్రీడాకారుడు, తర్వాత సామాజికంగా కూడా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి లీడర్షిప్ చేసే వ్యక్తిత్వం ఉన్న గ్రామస్తులైతే మా ఊరు సొంతం. మరి అలాంటి గొప్ప ఊర్లో పుట్టినందుకు నేను కూడా గర్వపడుతూ అనేక మంది యువత కూడా మంచి క్రీడా రంగంలో అలాగే జీవిత రంగంలో జీవితంలో కూడా ఎదగాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ఆట ఆడి అలసిపోయి ఐస్ క్రీమ్ తింటున్న ఐక్యతా టీం.
అంజనా.
స్పాన్సర్ చాలా చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రవీణ్ అన్న.
ఓయ్. హాయ్.